జై భారత్, జై హింద్. ఈనాడు మన ప్రాంతంలో వివిధ రకాలైనటువంటి విష సర్పాలు మరియు విషరహిత సర్పాలను కూడా మనం ఈరోజు తీసుకురావడం జరిగింది. వాటిని సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలేయడం జరుగుతుంది. అండి మన దగ్గర ఇప్పుడైతే ఒకటి కామన్ ర్యాట్ స్నేక్ ఉంది, ఒకటి విషపూరితమైనటువంటి నాగుపాము, ఒక వాటర్ స్నేకు, తర్వాత ఒకటి కామన్ శాండ్ బోయా అంటారు. అంటే దీన్ని యాక్చువల్గా రెండు తలల పాములు అని కూడా పిలుస్తూ ఉంటారు, కానీ అది పూర్తిగా రసల్స్ వైపర్ ఆకారంలో ఉంటుంది ఈ పాము. చాలా మాటకు తెలియక కొండ చిలువ, రసల్స్ వైపరు, కొండ చిలువ పిల్ల అని మాదిరిగా పిలుస్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా దాని బాడీ స్ట్రక్చర్ కూడా అదే విధంగా ఉంటుంది. చూస్తున్నారుగా మీరు, చాలా క్లారిటీగా దానిపైన సేమ్ రసల్స్ వైపర్ ఆకారంలో ఉన్నటువంటి గుర్తులను అయితే మీరు గమనిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా విషం లేనటువంటి సర్పం అండి. అందుకొరకే దీనికి తోడుగా మన దగ్గర ఇప్పుడు రెండు కొండ చిలువలు కూడా మనం తీసుకురావడం జరిగింది. ఈ బ్యాగులో దానిలను బంధించడం జరిగింది. ఇక్కడ కూడా ఉంది కదా, ఈ రెండు కొండ చిలువలను పైథాన్ అండి, సేమ్ పైథాన్ బాడీ, తర్వాత ఇందాక చెప్పినటువంటి ఇవంతా కూడా ఒకే రకంలో ఉండడం విశేషం. దీని గురించి చెప్తున్నప్పుడు దీన్ని క్లోజప్లో ఇది వచ్చేసి మనకు వాటర్ స్నేక్ అండి. ఇది పూర్తిగా విషం లేనటువంటి సర్పం. ఎందుకంటే ఇది ఎవరికి కూడా ఎలాంటి హాని చేయదు. ఒకవేళ ఇది కరిచినా కూడా మనకి ఎలాంటి ప్రమాదం కూడా జరగదండి. చాలా స్మాల్ బేబీ, చూస్తున్నారు కదా. ఓకే, చూడండి అది ఎంత స్మార్ట్గా ఉంది కదా, లిటిల్ స్నేక్. దాని మూమెంట్ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా. ఓకే, జాగ్రత్త. దాన్ని మళ్ళీ ఈ సురక్షితమైన అడవిలో అయితే దాన్ని వదిలేస్తున్నాం, ఎందుకంటే అవి ఇక్కడ బాగా ప్రొటెక్ట్ చేసుకొని ఉంటాయి కాబట్టి. ఓకే, రెండోదండి, ఇది మనకు మామూలుగా ఏమంటారు, ర్యాట్ స్నేక్ అంటారు, జరిపోతు అంటారు. ఈ పాములు కూడా రైతులకు మేలు చేసేటువంటి సర్పాలండి. ఇవి పూర్తిగా విషం లేనటువంటి సర్పాలు. ఈ మధ్యకాలంలో మనకు వరి ధాన్యం బాగా పండింది కదా, ఎలుకల బెడత చాలా ఉందని రైతులు గగ్గోలు పెడుతున్నటువంటి సమయంలో ఇలాంటి పాములను ఇట్లా మనం ఎక్కువ పెంచుకున్నట్లయితే పంట నష్టం నుంచి చాలా మటుకు నివారించుకోవడం జరుగుతుంది. రియల్గా పంటను బాగా డ్యామేజ్ చేసేటువంటి ఎలుకల్ని ఎక్కడ ఉన్నా బొరియల్లో వేటాడి వేటాడి తినేటువంటి ఇది ఒక మంచి సర్పం అండి. ఇది కూడా పూర్తిగా విషం లేనటువంటి సర్పం అండి. చూస్తున్నారు కదా, ఇది చూడండి, దీన్ని కూడా సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలేస్తున్నాం. ఓకే, మీకు కొండ చిలువ ఆకారంలో ఉంటుందని చెప్పినా కదా పాము, ఇది చాలా స్మార్ట్ అండి. ఇది నిజంగా కూడా చూడండి, అది అలాగే ఉంటుంది. చాలా మటుకు పెద్దవాళ్ళు అంటుంటారు కదా, ఏమని, ఏం రా ఏం మాట్లాడకుండా ఉన్నావు, పుడువాములాక మట్టి పాములాక అట్లా కూర్చున్నావు అని అంటారు చూడు. ఎందుకంటే ఉదాహరణ పాము ఎక్కడ ఉంటే అక్కడనే ఇది అలాగే ఉండిపోతుంది అనమాట.
కదలదు, చేయదు. మనం కదిలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి చూస్తున్నారు కదా, దీనిపైన ఉండేటువంటి మచ్చలన్నీ కూడా ఈక్వల్ కొండ చిలువ ఆకారంలో ఉంటుంది ఈ పాము. కొండ చిలువ పిల్లనే అని చాలామంది కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎందుకంటే ఈ ఆకారం దీని ఉన్న బాడీ మీద ఉన్నటువంటి స్ట్రక్చర్స్ మొత్తం ఆ విధంగా ఉంది కాబట్టి. దానికి తోడు ఉదాహరణకు మళ్ళా సేమ్ రసల్స్ వైపర్ కూడా ఇదే మాదిరిగా ఉంటుందండి. రసల్స్ వైపర్ కూడా సేమ్ ఇదే మాదిరిగా ఉంటుంది కాబట్టి చాలామంది కూడా రసల్స్ వైపర్ అని చాలామంది అపోహలు పడుతుంటారు. బట్ ఎనీవే ఏదైనప్పుడు కూడా పామును మనం సరిగా గుర్తించకపోతే ప్రమాదం అయితే జరుగుతుంది. ఎందుకంటే రసల్స్ వైపర్కు సరితూగడంలో ఇది మొదటి ఆకారంలో ఉంటుంది. ఈ పామును కూడా రసల్స్ వైపర్గానే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అట్లని చెప్పి దీనికి విషయం లేదని మనం చెప్పడం జరిగింది కాబట్టి, అట్లని చెప్పి ఇది విషయం లేదని మీరు పొరపాటున రసల్స్ వైపర్ దగ్గర కూడా వెళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి అలా చేయదండి. ఈ పామును అయితే ఇప్పుడు మనం సురక్షితంగా అయితే పంపించడం జరిగింది అడవిలోకి. దగ్గర చాలా విషపూరితమైనటువంటి నాగుపాము, సర్వసాధారణ మీ అందరికి తెలిసిన విషయమే కదా నాగుపాము అని. ఈ పాముల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మంత్రగాల దగ్గరకు పోతున్నారు ఈ మధ్యకాలంలో, మళ్ళీ ఫోన్స్ కాల్స్ ఎక్కువైపోయినాయి. పాము కరిచి పలానా గ్రామానికి పోయి నాటు వైద్యం తీసుకున్నాం, తర్వాత మంత్రాలు చేయించుకున్నాం, ఇసుక జల్లరిచ్చి చల్లడం, తెల్లవాలు పోయడం అని ఇలాంటివి చెప్తున్నాం. దయచేసి మళ్ళీ నేను మీ అందరు కూడా ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నానండి, ఎవరికైనా పాము ప్రమాదవశాత్తు కరిస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి మీరు వెళ్ళినట్లయితే మీరు పూర్తిగా రక్షించబడతారు. అలా కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి నాటు వైద్యానికి కానీ, మంత్రాగాళ్ళతో కానీ, తాయితలు కట్టించుకోవడం కానీ ఇలాంటివి చేస్తే మనిషి పూర్తిగా చనిపోయే ఆస్కారమే ఉంది. ఈ పాము గడిచినప్పుడు మనిషికి రక్తంలో దీని వినం చేరుతుంది కాబట్టి ఆ వినం నుంచి మనిషికి ప్రమాదం ఏర్పడుతుంది. పాము గడిచినప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, పాము కాటుకు గురైనటువంటి వ్యక్తి అతన్ని నడిపించడం కానీ, పరిగెత్తించడం కానీ, అతనికి వాటర్ తాపడం కానీ ఇలాంటివన్నీ చేయకుండా, కరిచిన ప్రదేశాన్ని కదిలీయకుండా ఒక వ్యక్తి సాయం తీసుకొని అతన్ని బండి మీద కానీ లేదా వాహన సౌకర్యం తీసుకొని కాలో చేయో ఎక్కువ కదిలించకుండా అతన్ని అరగంట లోపల గిట్ల ఆసుపత్రికి తీసుకెళ్ళినట్లయితే అతన్ని పూర్తిగా రక్షించడానికి ఆస్కారం ఉంటుంది. హాస్పిటల్లో కూడా స్నేక్ యాంటీ వినం అనే ఇంజక్షన్లు అన్ని ఆసుపత్రుల్లో అందుబాటులో ఉంచడం జరిగింది ప్రభుత్వం కూడా. కాబట్టి మీ అందరికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఏ పాము కరిచినా కూడా మీరు అక్కడ సమయాన్ని వృధా చేయకుండా అక్కడికి వెళ్ళండి. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న ఈ నాగుపామును కూడా వదిలేయడం జరుగుతుంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఆ పాము మళ్ళీ ఇటే రావాలని ట్రై చేస్తున్నట్టు. ఓకే, అది మనం పంపించినా కూడా అడవిలోకి వెళ్ళి వెళ్ళేటట్టు లేదు, నాగుపాము మననే చూస్తుంది. ఓకే, తోక తీసుకోరా, తోక పట్టుకోరా గోకు, తోక తీసుకో. ఓకే అండి. ఈ అడవిలో ఉండేటువంటి లూజ్ ఇడిస్తే అది చుట్టుకుంటుంది పాము. ఇది కూడా కుబుసం మీద ఉంది పాము. చూడండి, ఈ పైథాన్ చాలా యాక్టివ్గా ఉంటుంది. దీని మజిల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ అడవిలో తిరిగేటువంటి జింకల్ని కానీ, అడవి పందులను కానీ, ఇతరత్ర జంతువులను దీని ఉండేటువంటి బలమైనటువంటి కండరాల ద్వారానే అది చుట్టి చంపేసి దాన్ని అమాంతం మింగడం స్టార్ట్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ పామును అయితే కూడా మనం వదిలేస్తూ ఉన్నాం. ఇంకో దగ్గర ఇంకో కొండ చిలువ కూడా ఉంది మన దగ్గర. కట్ చేయబా పాముని చేతిలో పెట్టి ఇడిచి ఇడిస్తే నన్ను చుడితే అది ఎట్లా చేస్తుంది. నువ్వు భలే ఉన్నావు.
నిన్ను తిట్టినా సరే కదా.
ఇప్పుడు తీసుకో అవినాష్, దగ్గరకో మంచిగా. Wow, super super python. వెళ్ళండి, మీరు సురక్షితంగా వెళ్ళి మీ ఆవాసంలోకి నివసించండి. ఓకే, ఇది నూనె కట్ల పాముగా భావిస్తూ ఉంటారండి. ఇది పూర్తిగా అవాస్తవం. ఇది కూడా నాన్ పాయిజనస్ స్నేకే. దీని పేరు ఉల్ఫ్ స్నేక్ అంటారు. ఇది కట్లపాము కానే కాదు, చాలామందికి తెలియక కట్లపాము అని చెప్పేసి చంపేస్తూ ఉంటారండి. అస్సలకి ఇది విషం లేనటువంటి పాము. మరొక రెండవ కొండ చిలువను కూడా ఇప్పుడు వదిలేయడం జరుగుతుంది. ఓ, ఇది కొంచెం, ఇది కూడా బాగా యాక్టివ్గానే ఉంది. మేము ఎటు పోతే అటు చూస్తుంది. అవి చూడండి, అంటే ఇది బయట చేయాలని ట్రై చేస్తున్నట్టుంది. మళ్ళీ కదిలించమ్మా బాబు, నువ్వు జరుగు ముందర వెళ్ళండి. ఇంకా
ఇంకేమైందిరా?
చూడండి, ఈ రెండు పైథాన్లు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇవి చేపల జాలాలు వారి జీవనోపాధిలో భాగంగా చేపల వలలు వేసుకుంటే అందులో చిక్కుకున్నాయి. ఓకే అండి, ఈరోజు అయితే మనం దాదాపు 7 రకాలటువంటి సర్పాలను అయితే వదిలేసుకున్నాం. మీకు ఎవరికైనా ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి
ఉమ్.
నా నెంబర్ 9985545526 అండి, wanaparthy జిల్లా. మీకు ఎవరికైనా సర్పాలు కనబడితే నాకు సమాచారం ఇవ్వండి. మా వీడియోలు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మీరు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా కామెంట్ కూడా చేయండి. Thank you. జై భారత్, జై హింద్.
డబ్బాలు.
ఇది తీయాల్సి వస్తుంది బండ.
ఆడుకుంటున్నాము.
ఏరు నింపుకుంటే ఎంత లాభం అవుతుంది సార్ అది?
నిజంగా అయిపోదు, గ్రూప్ లో పెడతా చూసుకో.
క్యాబ్ రే, క్యాబ్ మీ చేతిలో పెట్టుకొని పాము నా చేతిలో పెడితే సార్ అది.
మీరు.